జిల్లేడు పూల మాల చూడండి. ఇది చాలామందికి తెలుసులేండి ఈ మాలలు, తెలియని వారి కోసం నేను ఒకసారి ఈ వీడియోలో చేశాను చూడండి. ఇది నేను ఆంజనేయ స్వామి వారి కోసం తయారు చేశాను. స్వామివారికి వేసిన వీడియో చివరిలో ఉంటుంది చూడండి. ఆంజనేయ స్వామి వారి వీడియో చివరిలో ఉంటుంది. ఖమ్మం బ్యాంక్ కాలనీ వీడియోస్ కాలనీకి అనుసంధానమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలోని ఆ హనుమాన్ కోసం, ఆంజనేయ స్వామి వారి కోసం ఈ మాల తయారు చేసింది. అలానే కదంబ పుష్పాలు చూడండి, వాళ్ళ స్వామివారి పూజకు వచ్చాయి కదంబ పుష్పాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా జిల్లేడు పూలతో మాల తయారు చేద్దాం ఇప్పుడు. ఇవి జిల్లేడు పూలు మామూలుగా ఇలా ఉంటాయి కదా పువ్వు, మనం చెట్టు మీద నుంచి తెంపినప్పుడు కాడతో ఇలా ఉంటాయి కదా. వీటిని ఇలా వేరు చేసుకోవాలి. కాడ కాడ తెంపేసేయాలి. కాడ తీసేసాక పువ్వు ఇలా ఉంటుంది మొగ్గ. ఇవి రెండు రకాలుగా ఆ పై ఆ రెమ్మలన్నీ తీసేస్తే ఇలా మొగ్గలు. ఇప్పుడు మాల చేసుకుందాం. ఇంకా చూసారా, ఇలా ఉంది పువ్వు కదా, ఇలా ఉంది కదా. దీనిని ఎలా తీసుకోవాలంటే కాడ ఫస్ట్ ఇలా తెంపేయాలి. ఇలా తెంపేసినప్పుడు ఇలా ఇలా ఉంటుంది. తర్వాత మనకి మొగ్గ కావాలనుకుంటే ఇలా పట్టుకొని ఇలా చిన్నగా తునిగిపోకుండా ఇలా పోకుండా ఇలా వేస్ట్ ఇలా ఉండిపోద్ది, మొగ్గలు ఇలా ఉండిపోతాయి. ఏదైనా మనం స్వయంగా తయారు చేసి మాల స్వామివారికి వేయటంలో ఉన్న ఆనందం చక్కగా మంచిగా అనిపిస్తుంది. ఓపిక కావాలి చక్కగా ఈ మాలలు తయారు చేసుకోవాలంటే. చూసారా, ఇలా అనాలి. ఈ రోజాశ్రీ దైవదర్శన్ ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ నచ్చితే కామెంట్ చేయండి. ఏదో ఒక నామమే కదా, దైవ నామం, ఏదో ఒక నామంతో కామెంట్ చేయండి. ఇది ఆంజనేయ స్వామి వారి కోసం మాల నేను తయారు చేసేది. ఇలా చూడండి, ఇలా చూసారా, మొగ్గ ఇలా ఉంటుంది కదా, రెండు మొగ్గలు, ఇలా మళ్ళీ పువ్వు ఇలా. ఇది బనానా లాగానే ఉన్నది. రెండు మొగ్గలు ఒక పువ్వు ఇలా గుచ్చాలి మాల. మాలలు చాలా రకాలుగా గుచ్చవచ్చు. నేను ఈరోజు ఇలా గుచ్చుతున్నాను. కానీ ఈ జిల్లేడు పూలు కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలి. పాలు ఉంటాయి కదా, కళ్ళల్లో పడకుండా చాలా జాగ్రత్తగా కొయ్యాలి చెట్టు నుంచి. ఇలా ఇవి నేను ఒక అక్క ఇచ్చారు నాకు పూలు, గుడికి వెళ్తావు కదా మాల కట్టుకొని వెళ్ళని. ఇలా ఆంజనేయ స్వామి వారికి వేసాక మాల మళ్ళీ పెడతాను. ఇదిగో చూడండి మా హనుమయ్య తండ్రి చక్కగా మాలలతో, జిల్లేడు పూల మాల, గన్నేరు పూల మాల చూడండి. అయ్యగారు చక్కగా అలంకరించారు మాలలు. స్వామివారు చూడండి ఎంత మాలలతో ఎంత నిండుగా ఉన్నారు. నిమ్మకాయల దండ, మల్లెపూలు చక్కగా చూడండి.
జై శ్రీరామ్, జై హనుమాన్. కదంబ పుష్పాలు ఇవాళ స్వామివారి పూజకు వచ్చాయి. శ్యామలా గారని గుడికి వస్తారు రెగ్యులర్గా, తను తీసుకొచ్చారు వాళ్ళ స్వామివారి పూజ కోసం. ఈరోజు సాయంత్రం బాగా వర్షం పడ్డది. వర్షం పడటం వల్ల చాలామంది భక్తులు తగ్గారు. ప్రతి మంగళవారం సాయంత్రం ఏడు గంటలకి విష్ణు పారాయణము, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు, లింగాష్టకము, గోవిందనామాలు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి మంగళవారం చదువుతూ ఉంటాము. చూడండి కదంబ పుష్పాలు ఎన్ని ఉన్నాయో. ఇంకా ఓంకారం స్టార్ట్ చేస్తారు మా గురువు గారు. కరెక్ట్గా ఏడు గంటలు అవ్వగానే ఓంకారం స్టార్ట్ చేసేస్తారు. జై శ్రీరామ్.